ఈ సీతాకోక చిలుకలు చూడడానికి చాలా బాగున్నాయి కదా. మరి ఇవి డైరెక్ట్గా ఇలాగ చిలుకలుగా రావు, కొన్ని స్టేజెస్ అనేటివి వీటికి ఉంటుంది ఉండి ఈ సీతాకోక చిలుకలుగా మారుతాయి. ముందుగా ఎగ్స్గా, తర్వాత లార్వా, పూప, తర్వాత రెక్కలు వచ్చిన పురుగు అంటే ప్రౌఢజీవి. ఇన్ని స్టేజెస్ దాటుకొని ఇది ఒక అందమైన సీతాకోక చిలుకగా మారుతుంది. ఇది పూప దశగా ఉన్నప్పుడే వేడి నీటిలో వేసి ఈ పట్టు తీసుకొని పట్టు చీరలు నేస్తారు. ఈ పట్టు తీగలు తీసిన తర్వాత ఇందులో ప్రోటీన్ ఉంటుంది. అంతేకాకుండా ఇవి కొంచెం జిగురుగా ఉంటాయి, జిడ్డు జిడ్డుగా. ఎందుకంటే వీటి నోటి నుంచి కదా సిల్క్ వామ్ అనేది వస్తుంది కాబట్టి జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఇలా నేసాక ఆ జిడ్డు కొంతవరకే క్లీన్ అవుతుంది తప్ప కొంతవరకు ఇండస్ట్రీలో చేయరు, అలాగే వచ్చేస్తుంది. ఎక్కువగా తీస్తే ఆ వీవింగ్ అనేది సక్రమంగా రాకుండా పోతుంది కాబట్టి ఇంకా ఇండస్ట్రీస్లో అలానే చేస్తారు. ఈ పట్టు పురుగు శాస్త్రీయ నామం Bombyx mori, Latin mulberry. Silk moth నుండి పట్టు ఉత్పత్తి అవుతుంది కాబట్టి ఇంకా మనం వీటిని చీరలు చాలా అందంగా నేస్తూ ఉంటాము. ఈ చిలుకలను తెచ్చినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెంటనే ఫోటో షూట్ చేయడం, వీడియో షూట్ చేయడం, ఇంకా ఇది మీకు చూపిస్తే మీరు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనేసి నేను మీ ముందుకు తెచ్చాను ఈ వీడియోని. పట్టు చీరలు చాలా ఖరీదైంది కదా, మనము డబ్బు పెట్టే కొద్దీ నాణ్యమైన చీరలు మనకు వస్తాయి. మీరు ఈ పట్టు పురుగులను చూసారో లేదో, ఇంత అందమైన సీతాకోక చిలుకల్ని చూసారో లేదో తెలియదు. మ్యాక్సిమం విలేజెస్లో అయితే చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి, సిటీస్లో చాలా తక్కువ. ఇవి అక్కడక్కడ పూలు పోవాలి, వర్షాకాలంలో ఇంకా ఎక్కువైపోతాయి వీటి సంఖ్య. చాలా అంటే చాలా అందంగా చూడడానికి మనసుకు హాయిగా అనిపిస్తాయి. మన మనకు కూడా ఇలా గాలి ఎగిరితే బాగుండు అనిపిస్తాయి కదా, కానీ మనం ఎగరలేం, ఎందుకంటే మనం మనుషులం కాబట్టి.